నంద్యాల జిల్లా డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని కొత్తపల్లి గ్రామ ముస్లిం మైనార్టీ నాయకులు నబీ రసూల్ కొత్తపల్లి మిన్నెల్లా డిమాండ్ చేశారు. కొత్తపల్లి గ్రామంలో ఆదివారం మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజారెడ్డిని ఓడించిన ఘనత కోట్లకు దక్కుతుందని అన్నారు. రాజకీయాల్లో మచ్చలేని కోట్ల కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక మంత్రి పదవి ఇచ్చి న్యాయం చేయాలని కోరారు.
పండగ సందర్భంగా చంద్రబాబు నాయుడు సార్ గారికి, డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ గారి కుటుంబానికి, అలాగే డోన్ నియోజకవర్గంలో నాయకులకు, అలాగే డోన్ నియోజకవర్గ ప్రజలకు నా శుభాకాంక్షలు, బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. డోన్ నియోజకవర్గంలో బుగ్గన ఆర్థిక శాఖ మంత్రి గారిని మన కోట్ల బ్రాండ్ ఓడించడం జరిగింది. ఆయన ఓడింపడం అంటే ఒక సీఎంను ఓడింపడమే లెక్క. కానీ కోట్ల వర్గం అభిమానంతో డోన్ ప్రజలల్లా ఓట్లేసి గెలిపించారు. కానీ ఆయన మంత్రివర్గంలో చోటు దక్కనందుకు ప్రతి ఒక్క కార్యకర్త నిరాశ చెందుతున్నాడు. కనుక సార్ ముఖ్యమంత్రి గారు, దయచేసి మా మినిస్టర్ మా కోట్ల వారికి ఏదో ఒక పదవి నెక్స్ట్ మంత్రివర్గంలో ఇస్తారని ఆశిస్తున్నాం సార్. మీరైతే ఒక కోట్ల వారిని మనసులో పెట్టుకోవాలి సార్. ఎందుకంటే ప్రతి ఒక్క వర్గ ప్రజల కష్టానికి పని లేదనే బాధపడుతున్నారు సార్. మీరు ఒక్కటి దయ ఉంచి కోట్ల వారిని ఏదో ఒక మినిస్టర్లో ఇస్తారని ఆశిస్తున్నాం సార్. నా పేరు నబీ రసూల్.